ప్రకృతి అందాలన్నింటినీ తనలో ఇముడ్చుకున్న కోటి అందాల కోనసీమలో ఇంతవరకు బయల్పడిన బౌద్ధ స్తూపాలలో అత్యంత దివ్యత్వాన్ని పొందిన ప్రాచీన స్తూపం ఆదుర్రు. మామిడికుదురు మండలంలో గల ఆదుర్రుకు చుట్టూ అమలాపురం, సఖినేటిపల్లి, రాజోలు, నగరం, తాటిపాక, బోడసకుర్రు అనే పట్టణాలు ఉన్నాయి. అమలాపురానికి ఇరవై కిలోమీటర్లు, కాకినాడకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఆదుర్రు గ్రామం ఉన్నది. నేలకు పచ్చని రంగేసినట్లుండే పంటలు, కొబ్బరి తోటలు, పుష్కలమైన నీటి వసతులు, వైనతేయ వశిష్ఠాది జీవనదులతో అలరారే ఈ ప్రాంతం పర్యాటకులను ఆనంద పరవశులను చేస్తుంది. పాదచారులకు, దీనులకు, అనాథలకు, వృద్ధులకు, అన్నార్తులకు నిత్యం ఆకలి తీర్చే అపర అన్నదాతగా పేరొందిన డొక్కా సీతమ్మ గారి స్వస్థలం పి గన్నవరం ఈ ప్రాంతంలోనిదే. ధర్మం శరణం గచ్ఛామి అంటూ ఆమె పునీతురాలైనది. మహాసామ్రాట్ అయిన మౌర్య అశోకుడు కళింగ యుద్ధానంతరం ఆ రక్తపు టేరులను, ఆ నిర్జీవ శవాలను, శరీరాలను చూసి తమ ధర్మం కోసం, తమ దేశం కోసం ఈ ప్రజలు చూపిన ధైర్య సాహసాలు, త్యాగం, ఔదార్యాలను చూసి తాను చేసిన ఘోర అకృత్యానికి విరచిత మనస్కుడై తీవ్రమైన మనస్తాపానికి గురై ధర్మ సంస్థాపనార్థం ధర్మం శరణం గచ్ఛామి అంటూ దీక్ష బూని దేశంలో గాని ప్రపంచంలో గాని మరెక్కడా యుద్ధాలు జరగకూడదని నినదించి ప్రజలు శాంతి సామరస్యాలతో విజ్ఞానదాయకమైన జీవితాలను గడపాలని ఆశించి బుద్ధుని శాంతి సందేశాలను ఈ భూమండలమంతా విస్తరింపచేయాలని సంకల్పించి బుద్ధుని శరీర ధాతువులపై దేశమంతటా ఎనభై నాలుగు వేల స్తూపాలను మాత్రమే కాక చైత్యాలను, గుహాలయాలను, ఆరామాలను నిర్మించాడని చారిత్రక పురావస్తు పరిశోధనలు రుజువు చేశాయి. ఈ కోవకు చెందినదే ఆదుర్రు బౌద్ధ స్తూపం. అశోకుడు నిర్మించిన వేలాది స్తూపాలలో మూడింటిని దివ్యక్షేత్రాలుగా బౌద్ధ గ్రంథాలు నమోదు చేశాయి. వాటిలో మొదటిది ఆదుర్రు, రెండవది సాంచి, మూడవది సారనాథ్. సామ్రాట్ అశోకుడు సరిగ్గా రెండు వేల నాలుగు వందల సంవత్సరాల పూర్వం అనగా క్రీస్తు పూర్వము మూడు నుండి రెండు శతాబ్దాల కాలంలో ఆదుర్రు బౌద్ధ స్తూపాన్ని తన కుమార్తె సంఘమిత్రను పర్యవేక్షకురాలుగా ఉంచి నిర్మించినట్లు బౌద్ధ వాజ్మయం పేర్కొన్నది. వైనతేయ నది ఒడ్డున ఈ నది బంగాళాఖాతంలో కలిసే సాగర సంగమ ప్రాంతానికి సమీపంలో స్తూప నిర్మాణం చేశారు. ఆ కాలంలో నౌకాయానం ద్వారా స్తూప నిర్మాణం గావించినట్లు, విదేశీ బౌద్ధులు కూడా నౌకాయానం ద్వారానే స్తూప దర్శనం చేసుకున్నట్లు చారిత్రక గ్రంథాలు తెలుపుచున్నాయి. ఆదుర్రు నేడొక కుగ్రామంగా ఉన్నా అది ఒక చారిత్రక గ్రామం. బుద్ధుని శాంతి వచనాలను నలుగు చెరుగులా విరజిమ్మిన ప్రాంతం.
విజ్ఞాన వీచికలను వెదజల్లిన ప్రాంతం. ఎన్నో కాంతులకు కల్ప తరువుగా భాసిల్లి మరెన్నో చీకటి కోణాలను ఎదుర్కొని నిలిచిన నిలయం. ఆది ఊరుగా వికసించి ఆదుర్రుగా రూపాంతరం చెంది నేడు పర్యాటకులకు, పరిశోధకులకు విలువైన బౌద్ధ చారిత్రక విషయాలను విడమర్చి చెబుతుంది. అరుదైన ఆదురు స్తూపం త్రిపీఠకాలలో చోటు సంపాదించుకోవడం విశేషం. ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన దివ్యక్షేత్రం ఇది. స్తూప విశేషాలు. ఆదుర్రు ధాతు గర్భ స్తూపం. ఆ మాటకొస్తే అశోకుడు నిర్మించిన స్తూపాలన్నీ ధాతుగర్భ స్తూపాలేనన్నది నిజం. బుద్ధుని శారీరక ధాతువును స్తూపం మధ్యలో ఉంచి స్తూప నిర్మాణం చేయడమేగాక వివిధ దేశాల నుండి వచ్చిన చక్రవర్తులు, బౌద్ధాచార్యులు ఎంతో విలువైన సామాగ్రిని స్తూపంలో వేసినట్లు చెప్పబడింది. చక్రవర్తులు, రాజులు, బౌద్ధాచార్యులు, ఉపాసకులు, ప్రజలు ఎందరో హాజరవగా ఈ స్తూప నిర్మాణ ప్రారంభ వేడుక చాలా ఘనంగా నిర్వహించినట్లు చరిత్ర చెబుతుంది. ఇంతటి మహామహిమాన్వితమైన ఆపాదించుకున్న ఈ స్తూపం వేలాది సంవత్సరాలు శోభాయమానంగా ప్రకాశించింది. స్తూపాన్ని ధర్మచక్రం ఆకారంలో వృత్తాకారంగా నిర్మించారు. అరవై ఆరు అడుగుల చుట్టు కొలత, యాభై రెండున్నర అడుగుల ఎత్తు కలిగిన ఇటుకలతో నిర్మించబడినది. స్తూప శిఖరంపై గల ఛత్రము తవ్వకాలలో శిథిలమైనది. స్తూపానికి మొదటి వరుసలో క్రింద ఇరవై నాలుగు ఆకులు, రెండవ వరుసలో పైన పదహారు ఆకులు నిర్మించారు. నాలుగు వైపులా ఆయక వేదికలు, మెట్లు ఉన్నాయి. స్తూపానికి ఉత్తర దక్షిణ దిశలలో రెండు సభా మండపాలు, బౌద్ధాచార్యుడు ఆసీనుడు కావడానికి పీఠాలు ఏర్పాటు చేశారు. స్తూపానికి ఇరువైపులా తూర్పు దిశలో రెండు గుర్రపు నాడాకృతి స్తూప చైత్యాలను, తూర్పు ఈశాన్య దిశలో అష్టాంగ స్తూపం నిర్మించారు. చక్ర స్తూపంలో అష్టాంగ మార్గాన్ని, చైత్యములో త్రిశరణాలను, సభామండపంలో సిద్ధాంత చర్చలను, ధ్యానాన్ని చేసడివారు. మహాస్తూపానికి నాలుగు వైపులా నాలుగు ఉపస్తూపాలు, నాలుగు ముఖద్వారాలు ఏర్పాటు చేయబడ్డవి. మహాస్తూపంలోనే గాక ఉపస్తూపాల్లో కూడా ఏదో ఒక చారిత్రక వస్తువు ఉంటుందని ప్రసిద్ధి. పురావస్తు తవ్వకాల్లో బుద్ధ ప్రతిమలు కానీ పూజా వస్తువులు కానీ లభ్యం కానందున ఇది థేరవాద క్షేత్రంగా బాసిల్లినదని చెప్పవచ్చు. తవ్వకాల్లో లభించిన మట్టి పాత్రలు, రాతి గృహ ఉపకరణాలు మొదలగు చారిత్రక సామాగ్రిని మద్రాసు, హైదరాబాదు మ్యూజియంలలో భద్రపరిచారు. మౌర్యుల కాలం నాటి ఆది దివ్య బౌద్ధ క్షేత్రం అలనాటి చరిత్రకు, బౌద్ధ వైభవానికి సజీవ సాక్ష్యం.
చారిత్రక రీత్యా నిర్మాణ రీత్యా ఎన్నో విశిష్ట గుణాలుండుట చేత ఆ కాలంలో దీనిని స్థూరాజంగా కొనియాడేవారు. ఇది క్రమేపీ ఉచ్చారణ స్తూపరాజం, దూపరాజం, దూబరాజం, దూబరాజు, దూబరాజు దిబ్బగా రూపాంతరం చెంది చివరకు పురావస్తు తవ్వకాలు జరిపే వరకు దూబరాజు దిబ్బగానే పిలువబడినది. ఇచట వందల సంఖ్యలో సాధువులు, భిక్షులు ఉండేవారని, వేకువజామున వైనతేయ నదిలో స్నానమాచరించి మంత్రాలు, త్రిశరణాలు చదివేవారని, తర్వాత వారు ఏమైనారో తెలియదని ఈ విషయాన్ని తరతరాలుగా చెప్పుకుంటున్నామని స్థానికులు చెప్పారు. పురావస్తు పరిశోధనలకు ముందు ఈ స్తూపం పెద్ద దిబ్బవలే ఉండేది. మేడిచెర్ల బాపన్న అనే ఆసామి సొంత హక్కుదారుని హోదాలో ఈ దిబ్బపై వ్యవసాయం చేస్తుండగా ఇటుకలు తదితర వస్తు సామాగ్రి బయటపడుతుండేవి. స్థానికులలో గల ప్రచారాన్ని బట్టి ఈ దిబ్బలో బయటపడిన ఇటుకలు బర్మాలోని బుద్ధ విగ్రహానికి, ఆ విహారానికి చెందిన ఇటుకలను పోలి ఉన్నట్లు గుర్తించిన గ్రామ పెద్దలు ప్రభుత్వానికి సమాచారాన్ని అందించడంతో ఆనాటి పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ రామన్ మొదటిసారిగా దీనిని దర్శించి పంతొమ్మిది వందల నలభై ఐదులో బౌద్ధ స్తూపంగా గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు తొంభై ఆరు సంవత్సరముల మధ్య తవ్వకాలు జరిపి స్తూపరాజ్యాన్ని ప్రజల ముందుంచారు. ఇంతటి పుణ్యస్థలానికి యజమాని అయిన బాపన్న గారు బౌద్ధాన్ని స్వీకరించి పునీతుడైనాడు. పురావస్తు పరిశోధనలకు ముందు ప్రధాన స్తూపంపై ఇరవై అడుగుల ఎత్తు వరకు మట్టితో కప్పబడి ఉండేదని డిపార్ట్మెంటు వారు ప్రజలు తెలియజేశారు. అయితే స్తూపంపై మట్టి ఎలా ఏర్పడినది? వైనతేయకు వరదలు రావడం వల్ల మేట వేసినదా? అలా అనుకుంటే చుట్టూ ఉన్న చైత్యాలు, ఉపస్తూపాలు కేవలం పునాదుల స్థాయిలోనే ఉండి మట్టి పలుచగా తక్కువ మందంతోనే ఎందుకున్నది? ఈ వ్యత్యాసాలను బట్టి తెలిసేదేమంటే, వైదిక మత దాడులు జరుగుతున్న సమయంలో వందలాది భిక్షువులు అప్రమత్తమై మహాస్తూపాన్ని మట్టితో కప్పి రక్షించడం వల్ల అది పూర్తి స్థాయిలో ఉండగలిగింది. మిగిలిన కట్టడాలు ధ్వంసానికి గురై పునాదుల స్థాయిలోనే ఉన్నాయి. ఆదుర్రుకు సమీపంలో నాగాయిలంక అనే గ్రామం ఉన్నది. బౌద్ధ యుగంలో ఇది నాగుల ఏలుబడి ప్రాంతంగా గుర్తించవచ్చు. నాగవంశీయుల పర్యవేక్షణలో వారి అండదండలతో ఈ క్షేత్ర నిర్వహణ జరిగేదని చారిత్రక కథనం. కళింగ రాజ్యాధిపతులలో ఒకరైన పృథ్వీ మూలశ్రీ మహారాజుకు సంబంధించి ఇంతవరకు రాష్ట్రంలో ఐదు తామ్ర శాసనాలు లభించాయి. మొదటిది గోదావరి శాసనం, రెండవది ఇతని కుమారుడు హరివర్మ వేయించిన కట్ట చెరువు.
మిగిలిన మూడు శాసనాలు గుంటూరు జిల్లా కొండవీడులో బయల్పడినట్లు వినికిడి. ఇతని వంశాది వివరాలు స్పష్టంగా లేనప్పటికీ కొండవీడు శాసనాలను బట్టి విష్ణుకుండినుల రాజ్యంలో ప్రముఖ పాత్ర వహించాడని తెలుస్తున్నది. వీరిలో నాలుగు తరాలను ఈ శాసనాలు పేర్కొన్నాయి. పృథ్వీమూలుని తాత మూలరాజు, తండ్రి ప్రభాకరరాజు, కుమారుడు హరివర్మ. గోదావరి జిల్లాలో లభ్యమైన రాగి రేకుల శాసనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు ప్రదర్శనశాల హైదరాబాదులో ఉన్నది. ఒక్కొక్కటి పద్దెనిమిది ఇంటూ నాలుగున్నర సెంటీమీటర్ల వ్యాసం గల ఐదు రాగి ఫలకాలు వృత్తాకారపు రింగుచే రింగుచే కలపబడి ఐదు వందల పదిహేను గ్రాముల బరువు ఉన్నాయి. ఇవన్నీ నూట యాభై తొమ్మిది గ్రాముల బరువు గల రాగితో సీల్ చేయబడినాయి. ఐదు రాగి ఫలకాలకు ఇరువైపులా కలిపి ముప్పై ఐదు లైన్ల శాసనము ఉంది. హరివర్మ వేయించిన ఈ శాసనాన్ని క్రీస్తు శకము ఆరు ఏడు శతాబ్దాల కాలం నాటిది. ముప్పై ఐదు లైన్ల ఈ గోదావరి శాసన సారాంశాన్ని గమనిస్తే హరివర్మ గోదావరి జిల్లాల యందు గుణపాశపురంలో కట్టచెరువు గ్రామాన్ని భిక్షు సంఘానికి దానమివ్వడమే గాక అన్ని రకాల పన్నుల నుండి మినహాయింపు, దేశంలో అన్ని ప్రాంతాల నుండి మహావిహారాన్ని దర్శించడానికి వచ్చేవారికి సదుపాయాలు కల్పించడాన్ని తెలుపుతుంది. మహాస్తూపాన్ని కీర్తిగల విహారంగా పెంపు చేయుటకు భాతృభావము గల తామ్రవర్ణీయులు శ్రీలంక వారు మహావిహారాన్ని దర్శించే నిమిత్తం వచ్చినప్పుడు వారికి తగిన రీతిలో సదుపాయాలు కల్పించడానికి దానమిచ్చినట్లు ఈ భూమిని రక్షించిన వారి స్మృతికి దానం ఇచ్చినట్లు చెప్పబడినది. కట్టచెరువు శాసనాన్ని బట్టి ఈ వంశీయుల రాజధాని గుణపాశపురం. రాజోలు తాలూకాలోని తాటిపాక, అంతర్వేది, మామిడి కుదురు, ఆదుర్రు ప్రాంతాలే గుణపాశపురంగా చరిత్రకారులు గుర్తించారు. పృథ్వీమూలుని తాత తండ్రి వైదిక అభిమానులైనప్పటికీ ఇతర మతాల పట్ల గొప్ప ఔదార్యంగా ఉండేవారట. హరివర్మ గుణపాశపురంలో లోక విఖ్యాత మహావిహారం నిర్మించి కల్వ చెరువు, అట్టల ఉడ, తంగోడు దారు గ్రామాలను దానం చేసినట్టు శాసనాలు పేర్కొన్నాయి. హరివర్మ ఈ శాసనంలో బుద్ధుని చతురార్య సత్యానలు బోధించి ప్రచారం చేసే భిక్షువుల పేరిట దానం చేసినట్లు చెప్పబడింది. క్రీస్తు శకము ఐదు ఆరు శతాబ్దాల కాలంలో ఆంధ్రదేశంలోని గోదావరి జిల్లా గుణపాశపురంలో పద్దెనిమిది శాఖలకు చెందిన భిక్షు సంఘాలు ఒక మహావిహారంలో నివసిస్తున్నాయని కథావస్తు అనే గ్రంథంలో చెప్పబడినది. ఆ గ్రంథం పేరు శ్రీలోక విఖ్యాత మహావిహార నివాసినలు.
అశోకుడు నిర్మించిన ఆదుర్రు మహాస్తూపానికి చేరువలోనే హరివర్మ నిర్మించిన మహావిహారము ఉండి తీరాలి. ఈ మహావిహారమే అంతర్వేదిలో నరసింహ ఆలయంగా మారిపోయినది. ఆదుర్రు బౌద్ధ క్షేత్రం ప్రస్తుతం రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలోనే ఉన్నా దాని శిథిలాలు పది పదిహేను ఎకరాల స్థలంలో వ్యాపించి ఉన్నాయి. నేడు ఈ ప్రాంతం క్వారీలు, పరిశ్రమలతో, శ్మశాన వాటికతో, నివాసాలతో ఆక్రమణకు గురైంది. బౌద్ధ వైభవానికి, అనేక చారిత్రక సంఘటనలకు ఆలంబనగా నిలిచిన ఆదుర్రు బౌద్ధ క్షేత్రం పంతొమ్మిది వందల తొంభై ఐదులో భంతే రత్నపాల మహాధేర అనగా శ్రీలంక భిక్షువుల చేతుల మీదుగా పునరుద్భావం జరిగినది. గౌతమ బుద్ధుడు, అంబేద్కర్, బాపన్నల శిలా ప్రతిమలను ఇచ్చట ప్రతిష్ఠించారు. ఆనాటి సాంప్రదాయానికి కొనసాగింపుగా స్తూపరాజం సందర్శన కోసం ప్రతిదినం దేశీయ విదేశీయ భిక్షువులు, బౌద్ధులు రావడం జరుగుతున్నది. ఈ పవిత్ర స్తూపం వద్దనే అనేక మంది బౌద్ధ దీక్షను గైకొనడం విశేషం. అంబేద్కర్ అసోసియేషన్ బుద్ధిస్టు వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ జన్మదినమైన ఏప్రిల్ పద్నాలుగున బుద్ధ పూర్ణిమ రోజున వేలాది మంది ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బుద్ధుని ప్రవచనాలు ప్రతిధ్వనిస్తున్నాయి.